నమస్తే, KSS Telugu టైమ్స్కి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఈరోజు tdp జనసేన పొత్తుల కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి యొక్క లిస్ట్ రిలీజ్ చేశారండి. ChandrababuNaidu గారు tdp తరపున 94 మంది అభ్యర్థుల పేరు ఫైనల్ అయిపోయింది. లిస్టు కూడా చదివేశారు చంద్రబాబు గారు. జనసేన పార్టీకి 24 ఎమ్మెల్యే, 3 ఎంపీ సీట్లు ఖరారు చేశారు. బట్ జనసేన వాళ్ళు మాత్రం 6 మా క్యాండిడేట్స్ నేమ్స్ మాత్రమే రివీల్ చేశారు. మిగిలినటువంటివి ఒక 2-3 రోజుల్లో కసరత్తు చేసి రిలీజ్ చేస్తామన్నారు. ఈ వీడియోలో నేను tdp యొక్క 94 మంది అభ్యర్థులు, ఖరారైనటువంటి అభ్యర్థులు కన్ఫర్మ్ అండి. ఇది మాత్రం పక్కా లిస్ట్ ఇది. ఎందుకంటే ChandrababuNaidu గారు బయటికి పత్రికాముఖంగా రివీల్ చేసినటువంటి లిస్ట్ అనమాట. ఈ లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరు ఏంటి అనేది నేను మీకు సవివరంగా ప్రతి ఒక్క పేరు చదివి వినిపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఒకసారి లిస్టు వివరాలు తెలుసుకుందాం. ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీ అంటే శ్రీకాకుళం నియోజకవర్గం పార్లమెంటు, శ్రీకాకుళం పార్లమెంట్ తరఫున ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీ అనమాట నియోజకవర్గం. బెండలం అశోక్, టెక్కలి నుంచి కింజరపు అచ్చెన్నాయుడు, ఆమదాల వలస కూన రవికుమార్, రాజాం ఎస్సీ అనమాట, ఎస్సీ క్యాండిడేట్ ఇక్కడ Kondru Muralimohan, Kurupam ST Toyyaka Jagadeeswari, Parvathipuram SC Vijay Bonela, Saluru Gummadi Sandhyarani, Bobbili RSVKK Rangarao అంటే బేబీ నయన అనమాట బ్రాకెట్లో, గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్, విజయనగరం పూస్పాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు, విశాఖపట్నం ఈస్ట్ వెలగపూడి రామకృష్ణరాజు, విశాఖపట్నం వెస్ట్ PGVR Naidu అంటే గన్నబాబు, అరకు వ్యాలీ ఎస్టీ అండి సిఆరి దొన్నుదొర, పాయకరావుపేట వెంగళపూడి అనిత, నర్సీపట్నం చింతకాయల అయ్యన్న పాత్రుడు, తుని యనమల దివ్య, పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప, అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, Mummidivaram Datla Subbaraju, Gannavaram Saripella Rajesh Kumar, Mahasena Rajesh అండి. కంగ్రాచులేషన్స్ అన్న, రాజేష్ అన్న, నాకు చాలా సంతోషంగా ఉంది. ఓకే. కొత్తపేట బండారు సత్యనారాయణరావు, మండపేట వేగుల జోగేశ్వరరావు, రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు, జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు అంటే జ్యోతుల నెహ్రూ గారండి, జ్యోతుల నెహ్రూ గారు జగ్గంపేట. ఆచంట పితాని సత్యనారాయణ, పాలకోలే నిమ్మల రామానాయుడు పాలకొల్లు, ఉండి మంతెన రామరాజు, తణుకు అరిమిల్లి రాధాకృష్ణ, ఏలూరు బాదేటి రాధాకృష్ణ, చింతలపూడి సొంగ రోషన్, తిరువూరు ఎస్సీ అండి. ఇవన్నీ కూడా చింతలపూడి ఒకటి, తిరువూరు ఒకటి ఎస్సీ అంటే తిరువూరు కొలికపూడి శ్రీనివాస్, నూజివీడు కొలుసు పార్థసారథి, గన్నవరం యార్లగడ్డ వెంకటరావు, గుడివాడ వెనిగండ్ల రాము, పెడన కాగిత కృష్ణప్రసాద్, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, పామర్రు వర్ల కుమార్ రాజా, విజయవాడ సెంట్రల్ బోండా ఉమా, విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు, నందిగామ తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శ్రీరామ్ రాజ్గోపాల్ తాతయ్య, తాడికొండ తెనాలి శ్రవణ్ కుమార్, మంగళగిరి naralokesh, పొన్నూరు ధూళిపాళ్ల నరేంద్ర, వేమూరు నక్కా ఆనందబాబు, రేపల్లె అనగాని సత్యప్రసాద్, బాపట్ల వేగేసిన నరేంద్రవర్మ, ప్రత్తిపాడు బూర్ల రామాంజనేయులు, చిలకలూరుపేట ప్రత్తిపాటి పుల్లారావు, సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ, వినుకొండ జీవి ఆంజనేయులు, మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి, ఎర్రగొండపాలెం గుదిరి ఎరిక్షన్ బాబు, పర్చూర్ ఏలూరి సాంబశివరావు, అద్దంకి గొట్టిపాటి రవికుమార్, సంతనూతలపాడు బొమ్మాజీ నిరంజన్ విజయ్ కుమార్, ఒంగోలు దామిచర్ల జనార్దన్ రావు, కొండపి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, కావలి కావ్య కృష్ణారెడ్డి, నెల్లూరు city P Narayana, Nellore rural Kotamreddy Sridhar Reddy, sorry Kotamreddy Sridhar Reddy, Gudur ఎస్సీకి ఇచ్చారండి పాశం సునీల్ కుమార్, సూళ్లూరుపేట నీలవెల విజయశ్రీ, Nelavela Vijayasri, Udayagiri Kakarla Suresh, Kadapa Madhavi Reddy, Rayachoti Mandipalli Ramprasad Reddy, Pulivendula Marreddy Ravindranath Reddy, Mydukur Putta Sudhakar Yadav, Allagadda Bhuma Akhilapriya Reddy, Srisailam Buddha Rajasekhar Reddy, Kurnool TG Bharat, Panyam Gowru Charitha Reddy, Nandyal NMD Farooq, Banaganapalle BC Janardhan Reddy, Dhone Kotla Suryaprakash Reddy, Pattikonda KE Shyambabu, Kodumur Boggula Dastagiri, Rayadurg Kaluva Srinivasulu, Uravakonda P Keshav, Tadipatri JC Ashmit Reddy, Singamala Bandaru Sravani Sri, Kalyandurg Amilineni Surender Babu, Raptadu Paritala Sunitha, Madakasira ME Sunil Kumar, Hindupur Nandamuri Balakrishna, Penukonda Savitha, Thamballapalle Jayachandra Reddy, Pileru Nallari Kishore Kumar Reddy, Nagari Galli Bhanuprakash, Gagadhara Nellore, Nellore Gangadhara అంట, డాక్టర్ విఎం థామస్, చిత్తూరు గురజాల జగన్మోహన్, పలమనేరు అనమాట, పలమనేరు ఎన్ అమర్నాథ్ రెడ్డి, కుప్పం నారా ChandrababuNaidu. ఈ 94 నియోజకవర్గాలకు సంబంధించి 94 అభ్యర్థుల పేర్లు ఇవేనండి. ఇక నెక్స్ట్ వీడియోలో మనం pawankalyan గారు ఎన్ని సీట్లు ప్రకటించారనేది కూడా చెప్పాం కాబట్టి ఆ సీట్ల వివరాలు మొత్తం అంతా కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కేవలం TDPకి సంబంధించి అభ్యర్థులు ఎవరు అనే దాని మీద కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.